హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డైస్ రీడింగ్ అండి. ఈ డైస్ ఎనర్జీస్లో మరి ఇక్కడ మనం వేసే ప్రశ్నలకి మీ పర్సన్ నుండి వచ్చే సమాధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, దీనికి సంబంధించి రీడింగ్. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీరు ఒకటి నుండి ఆరు వరకు మరి ఈ నెంబర్స్లో ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో కనెక్ట్ అవ్వండి. అసలు మీ పర్సన్ ఎనర్జీస్, అది లైఫ్ అయినా కావచ్చు, మీ గురించి ఎమోషన్స్ ఫీలింగ్స్ అయినా కావచ్చు, మీ గురించి యాక్షన్ అయినా కావచ్చు. ఇక్కడ త్రీ టైమ్స్ అయితే డైస్ వేయడం అయితే జరుగుతుంది. సిచ్యువేషన్ రీడింగ్ ఇవ్వటం, అలానే మీ విషయంలో అసలు ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది ఏ విధంగా ఉంటుంది, యాక్షన్ కూడా ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మరి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్లో ఏదైనా ఒక ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ అవ్వండి అండ్ మీ విషయంలో యాక్షన్ మోడ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళ పర్సన్ నుండి వచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే సమాధానాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. Bottom of deck nine of wands energy అయితే వచ్చిందండి. మొదటి ప్రశ్న ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఎమోషన్స్ ఎనర్జీస్ కూడా చూద్దాం, కనెక్ట్ చేద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Emotions feelings energies connect చేయండి universe. Emotions feelings energies connect చేయండి universe. And universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓకే, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకటి నుండి ఆరు వరకు ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో అసలు ఏంటి మీ పర్సన్ మీకు ఇచ్చే సమాధానాలు. ఈ త్రీ టైమ్స్ అయితే ఎనర్జీస్ అయితే వేయటం అయితే జరుగుతుందండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ విషయంలో మీరు ఇచ్చే సమాధానం, వీరి పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఫోర్ వచ్చిందండి. ఇది ఇదిగోండి, మీ విషయంలో అయితే క్లారిటీగా ఉన్నారంట. సో కమ్యూనికేషన్ కూడా రాబోతుందండి. ఇప్పటి వరకు మీ విషయంలో చేసింది ఏదైనా సరే, మిమ్మల్ని మాట అన్నారా, మీరు మాట పడ్డారా, మిమ్మల్ని అవమానించారా, అండ్ అపార్థం చేసుకున్నారా, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడారా, ఏదైనా సరే ఇప్పుడు ఈ పర్సన్ ఎమోషన్ వచ్చేసి గిల్టీ ఫీలింగ్లో అయితే ఉన్నారంటండి. సో వీరి నుండి కమ్యూనికేషన్ వచ్చి అండ్ మీతో పాజిటివ్గా మాట్లాడి అసలు మీరు వారు ప్రవర్తించిన దాన్ని బాధపడే దాని సిచ్యువేషన్కి మీకు వచ్చే సమాధానం ఏంటంటే, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, మొదటిగా ఇచ్చే సమాధానం ఏంటంటే, మరి మీరు ఏమనుకున్నా సరే వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడలేదని, అండ్ జస్ట్ ఫ్లర్టింగ్ ఎనర్జీ కావచ్చు, ఒక అట్రాక్షన్ కావచ్చు, జస్ట్ ఏంటంటే అసలు మీరు ఏంటి అని తెలుసుకోవడానికి కావచ్చు మీ లైఫ్లోకి రావటం అయితే జరిగింది. మీరు లవర్స్ అయినా కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా కావచ్చు, ఒక ఫ్లర్టింగ్ ఎనర్జీ అయితే ఎక్కువైతే ఉందండి. సో ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ చెప్పే సమాధానం ఏంటంటే, మరి మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, అండ్ రీజన్ లేకుండా బ్లాక్ చేయి ఉండొచ్చు, అవాయిడ్ చేయొచ్చు, ఇగ్నోర్ చేయొచ్చు, ఏదైనా సరే ఈ పర్సన్ ఇలా చేయటానికి కారణం మీరంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదండి. అసలు మీ విషయంలో అసలు వీరికి ఒక క్లారిటీ అనేది లేదు. సో ఈ పర్సన్ ఈ విధంగా ప్రవర్తించారు. సో ప్రవర్తించడం వల్ల వీరికి ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది ఉంది. ఇప్పుడు అందరితోటి మాట్లాడతారు, అందరు మాట్లాడే విధానంలోని మీతో ఉండే లైఫ్తోని చూస్తే మీరు ఎంత బెటర్గా ఉన్నారో, ఎంత వారికి కనెక్ట్ అవుతున్నారో ఇప్పుడిప్పుడే వారికి ఒక క్లారిటీ రావటం అయితే జరిగిందంట. సో ఈ పర్సన్ మీకు కమ్యూనికేషన్ అయితే రాబోతుందండి. ఈ ఈ పర్సన్ వచ్చేసి గిల్ట్ ఫీల్ అయితే అవుతున్నారంటండి. మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది, క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. రెండవది, అసలు మీ విషయంలో ప్రజెంట్ ఎమోషన్స్ ఫీలింగ్స్ పరంగా ఏ విధంగా ఉన్నారు? Universe please blessing to చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ ఎనర్జీస్ వీరి విషయంలో emotions feelings positive or negative present అండి. ఇది రాలేదు, మళ్ళీ ఇంకోసారి వేద్దాం. క్వశ్చన్ అర్థం కాలేదనుకుంటా. Universe universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person current energy emotions feelings పరంగా నిజమైన ప్రేమ ఉందా, లేదంటే అంత ఇష్టం లేదా? ఫోర్ అయితే వచ్చిందండి. అంటే ఒక గిల్ట్ ఫీలింగ్ అయితే ఉంది. ఇప్పుడిప్పుడే వీళ్ళకి మీరంటే అట్రాక్షన్గా ఉంది. ఇంకొకసారి వేస్తానండి. Five five energy ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఎలా మాట్లాడేవారంటే, మీరు ఒక మాట పాజిటివ్గా మాట్లాడినప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడేవారండి. అంటే మీ దగ్గర చాలా అబద్ధాలు చెప్పటం, మాటలు తప్పించుకోవటం, మీకు అసలు సమాధానం కరెక్ట్గా ఇవ్వకపోవటం, ఇదంతా చేశారు. ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే తప్పంతా వాళ్ళదేనని, అసలు వీళ్ళు ఏంటంటే వీళ్ళని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండకూడదు అండ్ వీళ్ళు ఏం చేసినా సరే మాట్లాడకూడదు. సో ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ విషయంలో ఏమంటున్నారంటే కొంచెం మెంటలీగా డిస్టర్బ్ అవుతున్నారండి. మీ విషయంలో మిస్లీడ్ చేసాం, మిస్బిహేవ్ చేసాం అన్న ఎమోషన్, ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి వారిని ఇలా మాట్లాడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ పర్సన్ బాధపడడం అయితే జరుగుతుంది. సో ఈ పర్సన్ ఇంక చెప్పేది ఏంటంటే, ఇక నుంచి మీతోటి మిస్బిహేవ్ చేయటం కానీ, మిస్లీడ్ చేయటం కానీ, మిస్లీడ్ చేయడం అంటే మీ గురించి లేనిపోని మాటలు మాడడం, మాట్లా మాటలు మాట్లాడడం కానీ, మీ గురించి నెగిటివ్గా వేరే వాళ్ళతో చెప్పడం కానీ ఇవేమీ చేయరంటండి. సో వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే మీతోటి మిస్బిహేవ్ అయితే చేశారంట. సో అది తప్పని ఇప్పుడు తెలుసుకున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి వాళ్ళే ఒక ఎలా అంటే ఆలోచన కొద్దీ వీళ్ళదే తప్పు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారండి. అండ్ మూడు ఎనర్జీస్ కార్డ్, మీ విషయంలో యాక్షన్ ఏ విధంగా తీసుకోబోతున్నారు? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో యాక్షన్ ఏ విధంగా తీసుకోబోతున్నారు? త్రీ అంటండి. ఇదిగోండి, ఇప్పుడు మీకు కాంటాక్ట్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారంట. సో మీ పాస్ట్లో ఉన్న చాట్ కానీ మీ పిక్స్ కానీ చూస్తున్నారు, చూసుకుంటున్నారు అండ్ మీతో మాట్లాడాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు. ఎస్, మీ విషయంలో చేసిన తప్పుకి ఒక మీ మీ మొహం చూసినా మీతో మాట్లాడాలన్న ధైర్యం అన్నది లేదు. ఇప్పుడు వాళ్ళకి ఛాలెంజెస్లా అనిపిస్తున్నాయి, అంటే సిచ్యువేషన్ ఛాలెంజెస్లా అనిపిస్తున్నాయి. ఏదైనా సరే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు అలా ప్రవర్తించారు అన్నీ తెలుసు, మీరు తెలుసుకున్నారు. వాళ్ళు వచ్చి ఏం చెప్పినా సరే మీరు నమ్మే పొజిషన్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ వారి మీద గౌరవంతో అండ్ ఇష్టంతో ప్రేమతోటి వాళ్ళు ఏం చెప్పినా సరే ఇప్పటికి కూడా మీరు వినే పరిస్థితుల్లో, వినే పొజిషన్లో ఉన్నారని ఈ పర్సన్ కూడా తెలుసు. అంటే వాళ్ళు ఏం చెప్పినా మీరు వింటారు అండ్ మళ్ళీ వారిని దూరం కాకూడదని చెప్పి మీరు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారని చెప్పి ఈ పర్సన్కి కొంచెం భయం అయితే ఉందండి మీ మంచితనానికి అండ్ మీరు వారి తప్పులు కాయడం కూడా అండ్ తప్పులు వారి తప్పులు యాక్సెప్ట్ చేయడం కూడా వీళ్ళకి ఒక రకంగా భయం అన్నది ఉందండి. ఇలాంటి వారిని ఇప్పుడు ఇలా చేసాం, రేపు అన్న రోజు వీళ్ళ దగ్గర మళ్ళీ నమ్మకం పోగొట్టుకోకూడదు, నిజాయితీగా ఉండాలి, నిజమైన ప్రేమ చూపించాలి అని చెప్పి యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుందండి. కమ్యూనికేషన్ అయితే వస్తుంది, వన్ మంత్ కనిపిస్తుంది అండ్ క్లారిఫికేషన్ అయితే తీద్దాం వన్ మంత్లో.
ఫోర్ వచ్చిందండి. చూసారు కదా, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మరి ఇక్కడ మీరు ఎవరైతే పిక్ చేసుకున్నారో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ ఒక ఒకటి ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మరి మీ పర్సన్ ఇప్పుడు కోపంలో తీసుకున్న నిర్ణయం బంధాల్ని దూరం చేసింది. ఇప్పుడు బంధానికి దగ్గర అవ్వటానికి ఒక వేలో రావాలైతే అనుకుంటున్నారండి. అండ్ ఇప్పుడు మీ పర్సన్కి మీ వల్ల తనకి న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారంట. మేబీ ఇక్కడ మీరు ఎప్పుడైనా ఈ రీడింగ్ చూసినా సరే పదకొండు రోజుల్లోపు ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే తన నుండి కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తుంటే, ఓకే, లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తుంటే కాంప్రమైజ్కి అయితే రాబోతున్నారు. పదకొండు రోజులండి. పదకొండు రోజుల్లో వారి నుండి కాంప్రమైజ్ అన్నది కనిపిస్తుంది. కోపం వల్ల దూరం అయ్యారు, అతి కోపం వల్ల మీ మీద ఇలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే పదకొండు రోజుల్లో ఈ పర్సన్ కాంప్రమైజ్కి అయితే రాబోతున్నారండి. సో ఇక్కడ రిలేషన్ అనేది సక్సెస్ అవబోతుంది. ఇంకో వేలో చెప్పాలి అంటే ఇప్పుడు మీరు లవర్స్ అండి, మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన పర్సన్ మ్యారేజ్ అయితే అయింది. ఇప్పుడు వాళ్ళకి డివోర్స్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ రిలేషన్ ఎండ్ అయిపోయిందంటే నో అండి, మళ్ళీ వారికి మీ వల్లే లైఫ్ లైఫ్ ఉంటుందని హోప్తో అయితే రాబోతున్నారంట. సో ఇది లవర్స్ పరంగా చూసుకుంటే మీ పర్సన్ మీ లైఫ్లో రావడానికి పదకొండు నెలలు టైం పడుతుంది. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా ఇప్పుడు మీ పర్సన్ కోపంతో దూరం అయితే పదకొండు రోజుల్లో కాంప్రమైజ్కి అయితే రాబోతున్నారు. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే కనెక్ట్ అయ్యారో మరి వచ్చిన సమాధానం చూడండి. మీ నుండి మూవ్ ఆన్ అయితే అయిపోయారండి. ఎనిమిది సంవత్సరాలు అయిందో ఎనిమిది నెలలు అయిందో ఆగస్టు మంత్లో అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏదో అనుకున్నారండి, ఇప్పుడు వాళ్ళ లైఫ్ అయితే మంచిగా అయితే లేదు. ఇప్పుడు వాళ్ళు సాటిస్ఫాక్షన్ లేని లైఫ్లో బ్రతుకుతున్నారంట. అనవసరంగా ఆలోచన లేకుండా మీ లైఫ్ నుండి దూరం అయ్యి వచ్చామే, అసలు మీరు వారి మీద పెట్టుకున్న నమ్మకం వమ్ము చేశాము, ఇప్పుడు మళ్ళీ వచ్చి మాట్లాడేంత ధైర్యం కూడా లేదంటండి. కానీ మీరు వారిని అర్థం చేసుకోగలరు, అర్థం చేసుకుంటారు సమయం వచ్చినప్పుడు. ఇప్పుడు వీళ్ళ మూడ్ స్వింగ్స్ అయితే మారుతున్నాయండి, మూడ్ స్వింగ్స్ అయితే మారుతున్నాయి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయి ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేది మాత్రం ఎయిట్ మంత్స్ టైం పడుతుంది. ఈ ఎనర్జీస్ ఏంటంటే కొంచెం ఎక్కువ టైం చూపిస్తుందండి, కానీ అన్న టైంకి అయితే లోపైన రావచ్చు, లేట్ అయితే కాదు, కానీ ఎనిమిది నెలల లోపే రావచ్చండి. మూడో ఎనర్జీస్ కార్డ్ అంటారా, ఈ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, డైరెక్ట్ కాల్ అండ్ మెసేజ్ అయితే చేస్తారండి, కమిట్మెంట్ కూడా కనిపిస్తుంది. Next fourth one energies card communication అయితే వస్తుంది, అది కూడా నెలలో. ఇది వారం, ఇది నెల.
థర్డ్ వన్ అయితే వారం కనిపిస్తుందండి. అండ్ ఈ ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే వన్ మంత్ అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఫ్లర్టింగ్ ఎనర్జీ అంటే అసలు ఇష్టం లేకుండా మీ లైఫ్లోకి వచ్చారు, ఇప్పుడు ఇష్టంతో మీ లైఫ్లోకి వస్తున్నారు, ఇంకా మీకు క్లారిటీ అయితే. సో ఇంకేంటంటే ఫిఫ్త్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం చెప్తున్నారంటే ఈ పర్సన్ మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేయడానికి మీ లైఫ్లోకి రాబోతున్నారంటండి. ఆర్గ్యుమెంట్ అంటే ఇప్పుడు వాళ్ళదేదో తప్పు లేదన్నట్టు, మీ మీదేదో తప్పు అయినట్టు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంతకీ ఈ పర్సన్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారంటే కాదండి, ఒక వేలో అయితే రావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని డిస్టర్బ్ చేసి వెళ్ళాలని అయితే అనుకుంటున్నారు. మీరు బాధపడవచ్చు. అండ్ ఎనర్జీస్ అయితే కాంబినేషన్స్ ప్రకారం ఈ విధంగా వచ్చింది. మరి వీరి నుండి కూడా ఒక వారంలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒక స్త్రీ పెట్టిన గొడవ వల్ల అక్కడ వాళ్ళకి సమాధానం చెప్పకుండా మీ మీద పడ్డం అంటే మీరే అసలైన కారణం అన్నట్టుగా ఏడు రోజుల్లో మీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి ఈ వ్యక్తి అయితే రాబోతున్నారు. And six one energies card ఎవరైతే కనెక్ట్ చేసుకున్నారో మరి ఎనర్జీస్ వచ్చేసి ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదండి. ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. ఇప్పుడు మీ మీద కోపంతో, మీ మీద పంతంతో వేరే వాళ్ళతో మాట్లాడడం, వేరే వాళ్ళని నమ్మడం, వేరే వేరే వాళ్ళని ప్రేమించడం, వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవటం, సో ఇలా చేసిన ఈ పర్సన్ ఇప్పుడు జీవితంలో ఒంటరిగా మిగిలిపోయారు. అండ్ ఇప్పుడు తప్పప్పులు తెలుసుకుంటున్నారు, మంచి చెడ్డ అర్థమవుతుంది. నైన్ ఇయర్స్ నుండి కానీ నైన్ మంత్స్ నుండి కానీ ఈ పర్సన్ అసలు థర్డ్ పార్టీతోటి ఉంటూ థర్డ్ పార్టీతోటి లైఫ్ లీడ్ చేసిన వాళ్ళు ఈ రోజు అన్న రోజు వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ అన్న వాళ్ళు దూరం అయ్యారండి. ఇప్పుడు మీ విషయంలో యాక్షన్ అయితే ఏంటంటే ఇంకా వాళ్ళకి ఏ దారి లేకపోయినా మీరే దారి అవుతున్నారు. ఒక కమ్యూనికేషన్ అయితే వస్తుంది, అంటే కాంటాక్ట్లోకి రావటం అండ్ తన ప్రాబ్లమ్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక నుంచి మీతోటి మంచిగా పాజిటివ్గా మాట్లాడడం, ఒక ఫ్రెండ్గా కావచ్చు, అండ్ మీరు వారికి జీవితం ఇస్తారనే హోప్స్ బ్రతకచ్చు, చెప్పలేం. ఇది కూడా ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో అయితే కాలర్ మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎస్, ఫార్టీ ఫైవ్ డేస్ అన్నది రావటం అయితే జరుగుతుంది. అండ్ ఛానల్ మెసేజెస్ పరంగా ఈ పర్సన్ చెప్పేది, ఛానల్ మెసేజెస్ పరంగా ఈ సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ ఎవరైతే కనెక్ట్ చేసుకున్నారో సో క్లైమ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. మరి యాక్యురేట్గానే ఇచ్చానని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ ఛానల్ మెసేజెస్ పరంగా universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఛానల్ మెసేజెస్ పరంగా మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్, ఛానల్ మెసేజెస్ పరంగా మీకు ఇచ్చే messages. Masked energy, new beginning అయితే ఉందండి. ఇదిగోండి, ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎదురుపడినా, మిమ్మల్ని చూసి చూడనట్టు అండ్ మిమ్మల్ని బ్లాక్ చేసిన, మిమ్మల్ని పట్టించుకున్నట్టు ఉన్న పర్సన్ నిజమైన ప్రేమ అయితే ఉందండి, మనసులో అయితే ఉంది. సో ఏంటంటే మీ మీద వచ్చిన గాసిప్స్ నిజమనుకుని అర్థం చేసుకోకుండా అండ్ అలానే ఈ పర్సన్ విషయంలో మీకు ఏం తెలిసినా సరే, మీకు తెలిసి తెలియనట్టు ఉన్నా సరే ఈ పర్సన్కి ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది ఉందండి. ఈ పర్సన్ గురించి మీకు తెలుసు, మీ పర్సన్కి మీ గురించి తెలుసు. సో ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చాక తనలో కొత్త మార్పు అయితే రావడం అయితే జరిగింది. ఆ మార్పు మీరే కారణమయ్యారండి. మీతో న్యూ బిగినింగ్ లైఫ్ అయితే చేయాలనుకుంటున్నారంట. కొన్ని కొన్ని ఇష్యూస్ అన్నది వచ్చాయి, క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. తన వల్ల ఎటువంటి ఇష్యూస్ మీ లైఫ్లోకి రాకూడదు, ఉండకూడదు అన్నట్టుగా క్లియర్ కట్గా తను డిసైడ్ అయ్యారండి. మీ పర్సన్ వచ్చేసి డిసైడ్ అయ్యారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. స్పైయింగ్ ఎనర్జీలో మీ మీద అయితే తీసుకునే నిర్ణయం బట్టి టైం పట్టినా, చెప్పాను కదా ఎనర్జీస్ కొన్ని టైం ఎక్కువ తీసుకుంటున్నానండి. టైం పట్టినా సరే ఈ వ్యక్తి మీ విషయంలో యాక్షన్ అయితే కనిపిస్తుంది, రీయూనియన్ కనిపిస్తుంది, కాంటాక్ట్ కనిపిస్తుంది, ప్రపోజల్ కనిపిస్తుంది, కమిట్మెంట్ కనిపిస్తుంది. ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.